Praise the Lord. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 11వ వచనం. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగు చేసెదను, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. మన దేవుడు మేలులు చేసే దేవుడు. తల్లి గర్భంలో పిండముగా మనల్ని రూపించిందే ఆయన. మన ఎడల చక్కని ప్రణాళికను కలిగి ఈ భూమి మీదకి మనల్ని తీసుకొచ్చి ఇంతవరకు మన జీవితంలో ఆయా రకాలుగా మేలులు అనుగ్రహిస్తూ నడిపిస్తున్నటువంటి వారు మన దేవుడు. అయితే గత కాలంలో మేలుల కంటే రాబోతున్నటువంటి కాలంలో మీకు మరెక్కువ నేను మేలు చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. చాలామందికి గత కాలంలో కీడులను అనుభవించి, బాధలను అనుభవించి, ఇంకా మా భవిష్యత్తు కూడా ఇంకా ఘోరంగా ఉంటుందేమో, మా భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉంటుందేమో, అంధకారం అయిపోతామేమో, ఇంకా మాకు గురి దరి ఎవ్వరు ఉండరేమో, ఇంకా మా జీవితం ఏమీ లేదేమో అని నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోయి చాలామంది తమ జీవితాలను కూడా ముగించుకుంటూ ఉన్నారు. మరి గతకాలపు అపజయాలను బట్టి, గతకాలపు అనుభవాలను బట్టి కృంగిపోయి వారి భవిష్యత్తునంతా అంధకారంగా కూడా చాలామంది మార్చుకుంటూ ఉంటారు. చేయగలిగి కూడా ఏమీ చేయలేని వారిగా మారిపోతూ ఉంటారు. విజయం పొందగలిగి కూడా పొందలేని వారిగా మారిపోతూ ఉంటారు. అయితే ఈరోజు ఈ వాగ్దానం దేవుడు నీకే ఇస్తున్నాడు. మునుపటి కంటే అధికమైన మేలుల్ని దేవుడిని కలగజేయబోతున్నాడు. నిరాశ చెందకు, బాధ చెందకు, కలిగినటువంటి అపజయాలను బట్టి కృంగిపోవద్దు. ఇక నా జీవితం ఇంతే అని అనుకోకు, ఇలాగే ఉండదు. మార్చే దేవుడు నీకున్నాడు. పరిస్థితులను చక్కబెట్టే దేవుడు నీకున్నాడు. నీ దుఃఖదినములను సమాప్తి చేసే దేవుడు నీకున్నాడు. నీ రోగమును స్వస్థపరిచే దేవుడు నీకున్నాడు. నీ వ్యాపారాన్ని చక్కదిద్దే దేవుడు నీకున్నాడు. నీ ఆర్థిక పరిస్థితుల్ని మెరుగుపరిచే దేవుడు నీకున్నాడు. నీ కుటుంబాన్ని మార్చే దేవుడు నీకున్నాడు. నీ భర్తలో, నీ పిల్లల్లో మార్పును తీసుకొచ్చే దేవుడు నీకున్నాడు. అసమాధానాన్ని సమాధానంగా మార్చే దేవుడు నీకున్నాడు. దుఃఖంను నాట్యంగా మార్చే దేవుడు నీకున్నాడు. మునుపటి దినాల్లోనే ఎన్నో మేలులు చేస్తున్న దేవుడు ఇక ముందుకు నీ జీవితంలో అనేకమైన మేలులు చేయబోతున్నాడు. గనుక ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగిపో. నువ్వు నమ్ముకున్న దేవుడు నీ చేయి విడిచిపెట్టేవాడు కాదు. నువ్వు నమ్ముకున్న దేవుడు నిన్ను దుఃఖంలో ఉంచేవాడు కాదు. నువ్వు నమ్ముకున్న దేవుడు నిన్ను నట్టేట ముంచేవాడు కాదు. నీకు సహాయం చేస్తాడు. జీవితంలో ఎదుర్కొన్న పరిస్థితులను బట్టి ఇక నా బ్రతుకు ఇంతే ఉంటుంది, ఇలాగే ఉంటుందని భయపడొద్దు, బెదరొద్దు, అదరొద్దు. విశ్వాసంతో నీ ప్రయాణాన్ని కొనసాగించు. విశ్వాసంతో నీ కుటుంబ బాధ్యతలను తీసుకో. విశ్వాసంతో నీ వ్యాపార బాధ్యతలను తీసుకో. విశ్వాసంతో ఎదురుచూడు. గొప్ప మేలును దేవుడు నీకు చేయబోతున్నాడు. నీ చుట్టూ ఉన్నవారు పలుకుతున్న నిరాశ మాటలకు చెవినివ్వద్దు. నీ చుట్టూ ఉన్నవారు నిందిస్తున్న నిందలకు నువ్వు చెవినివ్వద్దు. దేవుని మాటలు నమ్ము, దేవుని నమ్ము, దేవుడు నీకు మేలు చేస్తాడు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మునుపటి కంటే అధికమైన మేలును నీ బిడ్డల జీవితంలో మీరు కలుగ చేయమని, అద్భుతమైన కార్యాలు బిడ్డల జీవితంలో జరిగించమని యేసు.